హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to life of Srilatha. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కొట్టండి. ఇవైతే నిన్న నైట్ నానబెట్టుకున్న కాబోలీ చెనా అన్నట్టు, వీటితోని నేను తోటకూర కర్రీలో వేసి వండుదాం అనుకుంటున్నాను. చూడండి, రెసిపీ చాలా బాగుంటుంది. మంచిగా నానిపోయాయండి ఇవి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ హోమ్ టూర్ అని చెప్పాను కదా, ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేసి బాబు స్కూల్కి వెళ్ళాక, మా ఆయన ఆఫీస్కి వెళ్ళాక అటు వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మా చిన్నమ్మ కన్ను ఆపరేషన్ చేయించుకుందంట, చూసేద్దామని అక్క వాళ్ళని నేను వెళ్దాం అనుకుంటున్నాను. వాళ్ళ ఇల్లు చూడండి, ఒక్కతే ఉంటుంది కానీ ఎంత బాగా సర్దుకుంటుందంటే ఇల్లు మస్తు నీట్గా ఉంచుకుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ కుక్కర్లో ఈ కాబూలీ చెనా వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కుక్కరు మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ ఇచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంకా మా బాబుకైతే పాలు చల్లార్చి ఇచ్చేసరికి వద్దు స్మూతీ తాగుతా అన్నాడు. ఇక అందుకు ఆ పాలు వేసి ఇవి ఎలాగో ఇవి నానబెట్టిన నైట్ స్మూతీ చేసి ఇచ్చాను అన్నట్టు. అంటే రోజు స్మూతీ చేయను, ఒక వారానికి రెండు మూడు సార్లు అంతే. ఇంకా గిన్నె పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి ఒక రెండు వేసుకున్నాను, పచ్చిమిర్చీలు ఒక రెండు వేసాను అంతే. ఇంకా ఉల్లిపాయలు ఒకటి మీడియం సైజ్ది వేసానండి. ఆకుకూరలకైతే ఎండుమిర్చి వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోకుండా ఓన్లీ వెల్లుల్లిపాయలే దంచి వేసాను అన్నట్టు, ఒక ఏడెనిమిది పాయలు. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఆకుకూరలకైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంటే కూడా వెల్లుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా తోటకూర కడిగేసి ఇందులో వేసాను. ఇప్పుడు కొంచెం మగ్గే వరకు కలుపుకొని ఆ తర్వాత కాబూలీ చెనా ఆల్రెడీ ఉడకబెట్టాము కదా, ఉడికిపోయాయి, అవి ఇందులో వేసి కలుపుకోవడం అంతే. ఈ తోటకూరలు అయితే రెండు రకాలు ఉంటాయి కదా, అంటే కలర్స్ కాదు, పొట్టి తోటకూర, పొడుగు తోటకూర. వీటిని ఏమంటారో తెలిస్తే మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. పొట్టి తోటకూర అయితే మంచిగా పొడి పొడిగా వస్తుంది, కూర మొత్తం చాలా బాగుంటుంది. అలాగే పొడుగ్గుండే తోటకూర మాత్రం కొంచెం ముద్ద ముద్దలాగా వస్తుంది. పొట్టి తోటకూర అయితే మంచిగా వెల్లుల్లిపాయ కారం వేసి చేస్తే అసలు ఎంత బాగుంటుందో ఒకసారి చేసి చూపిస్తాను మీకు ఆ రెసిపీ. ఎలాగైనా కూడా ఈ తోటకూరలు అయితే మొత్తానికి కాల్షియం అయితే చాలా ఉంటుందండి, పిల్లలకైతే ఊకే పెట్టాలి.
మా ఇంటికానే ఉంచారు.
చిన్నమ్మ వాళ్ళ హోమ్ టూర్ అక్కడ దాకా చెప్పండి అందరూ.
హాయ్.
మా చిన్నమ్మ ఇంటికి వచ్చినాము. మా అమ్మ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు వాళ్ళకి.
హాయ్. హాయ్.
వీళ్ళకి
ఫోన్లా మనమే మాకే చెప్తే అలా వీడియో చూసేటోళ్ళకి హాయ్ చెప్పినట్టు అవుతుంది. కానీ నేను హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా. హాయ్
బాయ్ బాయ్ bye.
బాయ్ హాయ్ అంట.
కళ్ళు కుండలు పెట్టు.
ఏందే
శ్రీలిగా బొబ్బ తింటావు?
పదకొండింటికి తిన్నా.
మన వదిన పంపిందట, తిను.
అటుకుల పల్లీలు. ఎన్ని చెట్లు వీళ్ళ ఇంట్లో,
పదకొండింటికి తయారై కూర్చున్నా తినే నేను.
ఫుల్ చెట్లు. అటు కొసకన్ని కరివేపాకు చెట్లు, నిమ్మ చెట్టు, జామ చెట్టు, పప్పడ చెట్టు. పండుకున్నా కదా, బక్కబడ్డది కదా. సీతాఫలాలు ఇప్పుడే కాస్తున్నాయి, వర్షాకాలం స్టార్టింగే, చలికాలంలో కాయాల్సింది. అబ్బా పండు జామకాయ ఉన్నది అక్కడ. మస్తు చెట్లు వీళ్ళ ఇంట్లో, సూపర్గా ఉంది. పైన అది అల్ల నేరేడు పండ్లు అన్నీ రాలిపోయినాయి అంట. కరివేపాకు చెట్లు అయితే మొత్తం ఎక్కడ పడితే అక్కడ కరివేపాకు చెట్లే. ఇక్కడైతే అందరికీ పెద్ద పెద్ద ప్లేస్లు, బచ్చల కూర చెట్లు అన్నీ అక్కడక్కడ. ఇదైతే మా చిన్నమ్మ వాళ్ళ కిచెన్. ఎంత నీట్గా ఉంచుకుంటుంది అంటే చూడండి, చిన్న కిచెన్. ఇవి చూడండి మసాలా డబ్బాలు అన్ని లైన్గా. చిన్న రైస్ కుక్కర్. ఇదివరకైతే ఇవే ఉండే అందరికీ చిక్కంలో గంటెలు ప్లేట్లు వేసుకోవడానికి. ఈ బెడ్రూమ్ ఇవన్నీ స్నాక్స్ కావచ్చు. బట్టలు అయితే బట్టల షాపే.
ఇచ్చేటి అవి లత పెద్దమ్మ టిఫిన్లు అట్లా.
ఆహా, దేవుళ్ళు చాలా నీట్గా ఉంచుకుంటుంది. ఓ ఇక్కడ ఈ డబ్బాలు కూడా ఎంత నీట్గా పెట్టిండ్రు. ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూద్దాం. అన్ని పచ్చళ్ళు కావచ్చు లోపల. మస్తు నీట్గా పెట్టుకుంటుంది మా పిన్ని, మా చిన్నమ్మ. మన మా చిన్నమ్మ. ఇది హాలు, హాలు చిన్న టీవీ.
ఏంటే ఇక్కడ ఉంది అని తెంపుతా ఆల్రెడీ ఉన్నదా పొట్టిది?
కంత పండానే. వావ్, ఫస్ట్ చింతపలక పండు తింటాంది.
తొలి సీతాఫలం అంటారా? అదే తొలి సీతాఫలం సీజనబుల్
ఏ నిజమేనా?
సీజన్ రాకముందుకే అన్ సీజన్.
అన్సీజన్ అన్సీజన్
అన్ సీజన్లో పండేటి మంచియేనా?
నెల తక్కువ సీతాఫలం, నెలలు తక్కువ సీతాఫలాలు
ఇదట రెండు ఖాతాలు ఉంటాయట, రెండు ఖాతాలు.
జో
ఒక రోజు రావాలనే ముసలోళ్ళు ఎట్లయినా తీయటి అని తినరు కదా
మనం తింటాం.
కదానే సీలు
ఆ మాట అనద్దు.
సీలు తీయటి అని
తొక్కాలనా? ఏందే తొక్కాలనా?
కొరకలే అన్నాడు.
కొరకలే అంటా అండి.
అయ్యో శాంపేటలో అమ్మమ్మ అమ్మమ్మకుంటే ఇంతకంటే బాగుండు కదా.
ఎంత ఉన్నది.
కాదు, ఇది దగ్గర ఉంది కదా.
సూపర్ ఉన్నది, తీయగా చక్కెరకేళి.
మా వాడకు ఒక ఆంటీ ఉన్నది, జామకాయలు పడితేనే నాకే, సీతాఫలాలు నాకు.
అయ్యో కూడా మస్తు తిన్ననే.
అది కాదు, ఇది పండలే కానీ
అయ్యో ఆగు తెంపు. పండ పెడితే నల్లగా అయితే తప్ప పండవు.
పండు తెంపద్దు.
ఏదే ఇంత ముందుకు పలిగింది అన్నది కదా ఇది.
ఆ ఉన్నది అలా దానికి అవపడ్డది. చాలా పైన ఇట్లా ఇట్లా విప్పింది మంచిగా.
ఏ మంచియే
దాన్ని తీయమనే, దాన్ని షూటింగ్ కాదు, దాన్ని తీయమనే ఫస్ట్.
అది వేస్ట్గా నేలపాలు అవుతుంది కాదే, మనమన తింటే.
అదాను అట్లా మెల్లగాను మెల్లగా
ముట్టుకుంటే కింద పడుతుంది అది.
అబ్బా
పడిపోతుంది మెల్లగా.
సాధించేసింది.
అయ్యో పుండు పుండు అవుతుంది ఒళ్ళు.
మంచిదేనా? పక్షులు కొరికినాయా?
అగో చూడు సీతాఫలం.
ఏది?
లేదు, ఇప్పుడే నేను నా చేతిలోనే ఇట్లా అయింది.
అయ్యో అబ్బా ఎంత పండు,
పక్షులు కొరికినాయా? అదే అయిందా?
అదే పలిగింది. అది అది తెంపేసరికి ఇంకా ఆయనత
తీసుకోవే అమ్మ.
ఏ
ఏ కింద పడేస్తాడే. వావ్ బాబా బా,
అట్లనే ఉన్నదా? కొరికిన పక్షులు గిట్లా కొరికినాయా?
లేదే, నేను అది విప్పింది ఇట్లా, ఇది పట్టుకునేసరికి చితికింది.
తింటావా నువ్వు?
ఇట్లా ఉండే ఇట్లా ఉండే అన్నట్టు.
విచ్చుకున్నది. తెంపేసరికి తిని చెప్పు ఎట్లుందో.
పక్షులు తిన్నాయి. ఉంచు, నాకు సీతాఫలం అంటే పిచ్చి కదా ఎంతైనా.
మొత్తం కొంచెం
అయ్యో పొట్టు కూడా తింటావా?
పబ్లిక్ గార్డెన్ కాడ
ఎవరు పెట్టలే వానికి పొట్టు కూడా.
ఫుల్.
పెడతాను ఇప్పుడే.
అవునా?
తీసుకున్నాడు
సీజనే రాలేదు, ఇప్పుడే పెడతాను.
ఇక కన్నయ్య
వర్షాకాలం అయిపోయి చలికాలం రావాలి.
ఆ కొమ్మ కూసిన కోయిల
ఎక్కడ కోయిలను తెంపుతురావే?
ముందే కూసింది.
తొందరపడి తొందరపడి
సీజన్ తొందరపడి ఒక కోయిల ముందే కూసింది.
ఇంకా
అందుకే చింతపలక పండు కాసింది.
జామకాయ ఇక స్వయంగా తెంపుకొని స్వయంగా తింటున్నా.
అంత మంచిది.
పసి పింద మంచిగా ఉన్నది.
కచ్చి అవునా?
అన్నం పుణ్యం ఎరగని పసికింది.
కచ్చి కాదు, పసి పింద అని చెప్పి.
అన్యం పుణ్యం మెరుగని పసి పసి పిల్లనంట, పసి కందు.
ఏ మస్తున్నదే, సూపర్.
ఇక్కడ పండు ఉన్నది కదా, అదే పండు పండు
అయ్యో మోర్ల పడ్డది, ఎంత ఘోరం.
ఉప్పంగానే బయట పడ్డదే, అటు బయట పడ్డది ఉప్పంగానే.
ఛీ, ఇటు పడ్డా మంచుకుండు.
అదే కాలపెడతారు.
అది ఎట్లా పడాలి? కింద పడుతుందా? అది కూడా మూరలో పడుతుంది. పడ్డది ఎక్కడో. అయ్యే పల్లె
పల్లె
డ్రై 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 ఫ్రూట్ అది.
అల్లనేరేడు పండు డ్రై ఫ్రూట్. అయ్యో క్యాచ్ పట్టుకుంటుంది ఇది. ఎంత ప్యూర్ డ్రై ఫ్రూట్ అల్లనేరేడు పండు.
మంచిగా ఉన్నది కాదే. ఇది ఎంత బాగుంది, చెత్తిరి లెక్క ఉన్నది
అయ్యో
మీరు ఇక్కడ కొట్టగానే అక్కడికి వచ్చి పడగానే నాకే పడ్డది అంటాడు.
చెత్తిరి. అవునా?
జాంకాయ తింటాడు కూడా.
పల్లె కదా, ఇన్నే ఉన్నది ఒకటి.
వానికి వెనక దొరికిందా?
ఇక్కడికి వచ్చిందే లేదా?
అడ్డుపడ్డది అనుకున్నాం.
ఇటు ఇంకోటి
వానికి బాగున్నది
తింటాడు ఆ బాబుని చూడు ఒకసారి.
అటొక్కటి పడ్డది.
పొట్టోనికి. అటొకటి ఇటొకటి పడ్డది అయితే.
ఇటొకటి పడ్డది. అగో బాబుని చూడు.
ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఎక్కడ? అమ్మా పండు జామకాయ నీకు దొరికిందా?
వాష్ చేసుకున్నావా మరి?
ఏది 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 ఏది?
మన ఇద్దరు నాకే పడ్డది అంటాడు.
అమ్మా మీకు దొరికిందా? మేము అటు మోర్లో పడ్డది అనుకుంటాను.
ఎవరు పడ్డాడు?
బాగుందా?
అరే గంత మంచిదా? Lucky boy.
ఇటు నిండా నిమ్మకాయలే.
తెంపుకోవాలంట చిన్న
ఇంత కిందికి ఓ ఇటు కింద కూడా పడిపోయి ఉన్నాయి. గే జామ చెట్టు దులిపినట్టు నిమ్మకాయలు కూడా పండు
ఖరాబైనా రాలుతాయిరా ఆ చెట్టు మీద లేకుండా. మంచిగా ఎల్లో కలర్ ఉన్నదే.
ఈడ పడ్డది ఒకటి.
ఇటు బాగున్నాయి సీను.
దా తెంపు. బా ఎన్ని నిమ్మకాయలే. ఎండాకాలం అయితే నిమ్మకాయల కోసం అయితే
ఎట్లా పోవాలి లోపలికి?
ఇంటి చుట్టూ గింజలు బొత్త
ఎంత
కుచ్చుకుంటే కాదే.
బొత్తడు ఉన్నాయి ఇంట్లో.
పోయి
గోడ మీద
అబ్బో కుచ్చుకోపోదాని కాదే. అవి ఎండకు పండినాయి.
పండ్లు పండ్లు
ఎండ పండుడు కాదు, మంచి రసం వెళ్ళేదే వాటిలలో వెళ్తాయి.
ఇవి తెంపుతలేరు కదా అవును కరెక్ట్ ఎల్లోగా.
చాయ్ పెట్టొచ్చిన.
పుండ్లు మరకలు.
ఏది నల్లాలం గివే.
ఇది నల్లాలం, దెబ్బ తాకిన పుండ్లైనా అట్టేనే పోతుంది. ఆకు నల్వాల పెట్టాలి.
గిన్నున్నాయి ఇక్కడ మొత్తం.
మా కాడ కూడా ఉన్నది అది పిండి కూర
ఎవరమ్మా? తులసి చెట్టా? తీసుకుపోతా. ఇది పనస చెట్టు కదా అనే పొట్టిది. గది పనస చెట్టు కట్ చేసిల్లు.
కావచ్చు.
ఇంకో మా చిన్నమ్మ మా అమ్మ.
ఏ మా ఇంటికి వచ్చినా తాగుతుంది.
ఇది బాగుంది బటర్ఫ్లై ఎంత బాగుంది.
అది ఇచ్చిరా, అది ఇచ్చిరా, అది ఇచ్చిరా కార్తీక్, అది ఇచ్చేసిరా.
మకరందం తింటుంది.
అది ఇచ్చి
కన్నయ్య గులాబీ తింటావంటే తిను అంట.
కన్నయ్య గులాబ్ పువ్వు తింటావా?
అటు పడ్డే
తిను, తెల్లగా అవుతావు.
టీ టైం పెట్టుకోరాదు.
బాగున్నది.
చిట్టి గులాబ్ తింటావా?
Thank you.
పెట్టు.
తింటారా అనేసి.
అవి తింటారే మంచిది.
అయ్యో గా సినిమా లేదు, అది ఎట్లా తీసుకొని తింటది?
ఏంది ఇది? తింటే
ఇంకా తెంపేటి ఉన్నాయి.
కాయ కావాలా? కాయ, నిమ్మకాయ చెప్పు.
ఇది తాగితే చాలా మంచిది, తింటే ఇంకా
తింటే
అంటే పచ్చడ పచ్చడ.
ఏ అది చిన్నంగి కాదు, పిచ్చి చెట్టు అది.
పిచ్చి చెట్టు అది. ఏ కాదు,
అది కాదు.
ఇంత నీట్
ఇంత నీట్గా గీ ఇల్లు చూడు ఎంత మంచిగా ఉన్నదో. ఒక్కటే రూము సూపర్గా నీట్గా.
ఏది చూసినా అమ్మమ్మ కుటుంబం.
ఎక్కడ చూడు కరివేపాకు తోటలేనా వీళ్ళ ఊర్లో మొత్తం. ఇంకా తోట
జామ చెట్టు, సీతాఫలం చెట్టు ఉంటాయి కంపల్సరీ.
కామన్గా. అవును, కాయలు అయితే లేవు, పండుకాయలు లేవు.
అలా అడిగే బాబు,
వామో గిన్ని చింతపలక పండ్ల చెట్లే.
అందుకే అద్దామే
ఓ
ఈ సీతాఫలం తెప్ప పండించుకుంటాను.
అదే అదే చూసిన పండి
పండి పండించుకుంటావా? అది పండదు, అది పండదు మీ ఇంట్లో.
ఇవి పడబెట్టుకుంటా పడుతుంది, మా ఇంట పడుతుంది అంట.
వీళ్ళ ఊర్లో పంటాయి. గంత పసిపింది నానే, గది వండుతుందానే కచ్చకాయ పక్వానికి వచ్చిందంట.
వచ్చింది, పక్వానికి వచ్చింది వచ్చింది. ఇక చూడు,
ఏం భాష?
సైన్స్ భాష.
పక్కువ
పరిపక్వత
నువ్వు ఇక మరీ ప్యూర్ సైన్స్.
పరిపక్వత చెందింది. తెల్లది
పండు పండే వాళ్ళకం అది.
తెంపుకుంటావా?
ఏదది?
ఇగోందే,
అది పండు పండే వాళ్ళకానికి వచ్చిందా? ఏ చూద్దాం.
ఇగోంది ఇలా చూడరాదు.
గంట సేపు తీస్తావా?
కరివేపాకు గింజలు,
కరివేపాకు తెంపుకుందాం మేడ బావ.
గింజలు ఒట్టినే మొలుస్తాయి చెట్లు. చీడ వచ్చిందే, చీడ
ఇదేం చేయాలి? గోడతల మారేదాన్ని ఈ నల్లటిది పండు పెట్టుకుంటాడు.
పండ పెట్టుకో, నల్లది పండ పెట్టుకుంటాడు అంట. నువ్వు పండ పెట్టుకో.
ఇచ్చింది తీసుకో, పాపం వాడు ఫీల్ అవుతాడు.
కాదు, ఇలాంటివి ఏం చేయాలి తెలుసా కన్నయ్య? ఇప్పుడు క్రికెట్ లాగా సిక్స్ కట్టాలి.
అదే.
అమ్మకు పెట్టు. అగో ఇక్కడి పడ్డాయి, అటు ఉండి ఇటు సిరేస్తాను.
ఇక బాబు.
ఇప్పుడు చేస్తాంటే చూస్తాను బాబా, చూసుకో చూసుకోకుండా.
అదే ఈ చెట్లన్నీ ఇష్టం వీళ్ళకు.
అగీడ పట్టుకొని పోతాను, గట్ట పోతాను చూడరా. ఇగో ఈడ ఉన్నాయి ఈడ.
బరువైతుందా? ఇక ఇలా పడ్డాయి. అగో.
ఏ ఎన్ని తెచ్చావు?
రెండు.